దయచేసి గమనించండి. మరి రాత్రి సోదరుడు సురేష్, మరియమ్మ, అలాగే సోదరుడు మరి మహేశ్వరక్క వారి గృహమునందు మరి కూడిక ఏర్పాటు చేయబడి ఉంది కనుక మరి త్వరపడి సిద్ధపడండి. ఇప్పటికే సమయము కొంత ఆలస్యమైంది, కొంచెం ఎక్కువైంది కనుక మరి మేము ప్రార్థనతో ఈ కూడికను ఆరంభిస్తాము. మరి దయచేసి త్వరపడి సిద్ధపడి రావాల్సిందిగా ప్రభు నామమున మీకు మనవి చేస్తున్నాం. ప్రార్థనతో ఈ కూటమును ఆరంభించుకుంటాం. రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమును బట్టి ఈ రాత్రికాల సమయంలో మా ప్రియులు ప్రభా సహోదరుడు ప్రభా నాయన మరి మహేశ్వరక్క, మరి సురేష్, ప్రభా తండ్రి మరియమ్మ, అయ్యా మరి తండ్రి వారి కుటుంబాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. అదేవిధంగా మా తండ్రి ప్రభా ఈ కుటుంబంలో మీరు జరిగిస్తూ వచ్చిన ప్రతి మేలును బట్టి, ఆశ్చర్య కార్యం బట్టి మేము స్తుతిస్తున్నాం. ప్రభా గడిచిన సంవత్సరంతో మీరు కాపాడి ప్రభా మరి తండ్రి నాయన ఈ సంవత్సరం చివరి దినాల్లో మీరు వారిని నేటి వరకు సురక్షితంగా కాపాడినందుకు స్తుతిస్తున్నాం. దినాన్ని జరుపుకుంటూ వచ్చారు అనుకులు. అయినప్పటికీ కూడా ప్రభా మరి ఈ యొక్క చివరి సంవత్సరం యొక్క చివరి దినాల్లో మేము ఉంటున్నాం కనుక మీకు కృతజ్ఞతగా ప్రభా తండ్రి మీరు మేమందరము నాయన యొక్క మరి కూడికను ఏర్పాటు చేసుకోవడానికి ఎంతో కృప చూపిస్తూ వచ్చాం. దేవా మీ స్తోత్రాలు. నిజంగా మీ ప్రేమ గొప్పది ప్రభా, మీ వాత్సల్యత గొప్పది కనుక అటు ప్రేమతో అటు వాత్సల్యతతో ప్రభా కుటుంబాన్ని మమ్మల్ని మీరు ప్రభా నడిపిస్తున్నందుకై స్తోత్రాలు. కనుక ఈ రాత్రి ప్రభా జరుగుతున్నటువంటి ఈ కూడిక విషయమై మీరు ఆధిపత్యం వహించండి. ప్రార్థన చేస్తున్నాం. ఓ దేవా మీరు కనికరించండి. అనేక దినాలుగా మేము ప్రార్థించిన రీతిగా ఈ దినము మా ప్రభా తండ్రి మరి సహోదరిని ప్రభా వారి కుటుంబంలో ఈ కూడిక జరిపించడానికి మీరు ఇచ్చిన అనుకూలతకై స్తోత్రాలు. మంచి వాతావరణాన్ని కూడా మీరు అనుగ్రహించారు. దేవా మీ స్తోత్రాలు. కనుక తండ్రి నాయన ఈ యొక్క కూడిక ప్రాంగణమును మీ ఆత్మతో మీరు సంచరింప చేయండి. మీ యొక్క వాతావరణం, పరిశుద్ధత వాతావరణము ప్రభా ఈ ప్రాంగణంపై ఆవరింప చేయమని మీ షెకీనా మేఘము ప్రభా మరి ఈ ప్రాంగణం ఈ యొక్క ప్రభా ప్రదేశమంతటితో మీరు నింపమని ప్రార్థన చేస్తున్నాం. మేఘంతో కప్పమని ప్రార్థిస్తున్నాం. కనిపించి కనిపించని అంధకార శక్తులన్నింటినీ మీ నామంలో బంధించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. కనుక తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా, ఈ కూడిక అనేకులకు ప్రభా ఆత్మీయ మేలుకరంగా దీవెనకరంగా చేయమని ప్రార్థిస్తున్నాం. కనుక మీరే జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి. అలాగే ప్రభా నిన్న రాత్రి మరి ప్రభా ఎన్టీఆర్ కాలనీలో మరి పకీరయ్య గారి మరి గృహమునందు ప్రభా ఈ కూడిక జరిపించడానికి ఎంతో గొప్ప చూపిస్తూ వచ్చారు. ఈ రాత్రి ఇక్కడ ప్రభా తండ్రి సోదరి మరి నాయన మహేశ్వరక్క వారి గృహమునందు మరి ప్రభా ఈ యొక్క కూడికను ఏర్పాటు చేయడానికి మీరు ఎంతో కృప చూపిస్తూ వచ్చారు. ఇంతవరకు మైకు, లైటింగ్స్ ఇంకా అన్ని సిద్ధపరచడానికి సహాయం చేస్తూ వచ్చినారు. అందుని బట్టి మీ స్తోత్రాలు. కనుక ఈ కూడిక మేము ప్రార్థనతో ఆరంభించబడి ప్రార్థనతో ముగించట్లో సహాయం చేయండి. అలాగే ప్రభా పాడే పాటలు, వాక్య ధ్యాన సమయము అంతటిని ప్రభా దీవించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా తండ్రి మరి దూరాన సమీప మరి దూరాన ఉన్నటువంటి వారందరినీ దర్శించండి, మీరు మాట్లాడి చూడండి. ప్రభా ఈ చివరి దినాల్లో నిరాకరి సమీపించే ఈ రోజుల్లో మేము ఉంటున్నాం కనుక ప్రభా మీ యొక్క వాక్యం చేత హెచ్చరిక చేయబడి, దర్శించబడి, ప్రభా పురుకొల్పబడి, ప్రోత్సహించబడి ప్రభా తండ్రి నీ మాటలు విని నిరాకరికి సిద్ధపరచడానికి సహాయం చేయండి. ప్రభా తండ్రి మీకు స్తోత్రాలు. కనుక మరి తండ్రి కూడిక మీకు మేము ప్రభా కొనసాగిస్తుండగా మా మధ్య మీ ఆత్మ సంచరించి మా చుట్టూ మీ అగ్ని ప్రాకారం దయచేయవలసిందిగా ప్రార్థిస్తూ మీకు అప్పచెప్పుకొనుచు మా ప్రభువును తమ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కొనియాడుచు కీర్తిస్తూ ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. దయచేసి మనం కీర్తన పాడుకుందాం. కీర్తనతో మరి మనము దేవుని స్తుతిస్తాము. పాఠ్య పుస్తకంలో నుంచి నా ప్రియమైన యేసు ప్రభు వేలాది స్తోత్రములు అనే పాట పాడుకుందాం.
నా ప్రియమైన యేసు ప్రభు వేలాది స్తోత్రములు, నీవిచ్చిన రక్షణకై స్తోత్రములు, నీవు చేసిన ఉపకారముకై దేవా స్తోత్రము స్తోత్రములు. నా ప్రియమైన యేసు ప్రభు ఆపద దినములలో నా ప్రభుని తలచితిని, ఆపద దినములలో నా ప్రభుని తలచితిని. దేవాని దయతోడనే నాదా ఆశ్రయము పొందితిని, దేవాని దయతోడనే నాదా ఆశ్రయము పొందితిని. నా ప్రియమైన యేసు ప్రభు వేలాది స్తోత్రములు, చేసిన ఉపకారముకై దేవా స్తోత్రము స్తోత్రములు. నీవు చేసిన ఉపకారముకై దేవా స్తోత్రము స్తోత్రములు. నా ప్రియమైన యేసు ప్రభు, ఒక క్షణ సమయములో నాశించు నా జీవితం, ఒక క్షణ సమయములో నాశించు నా జీవితం, నా హృదయం మార్చితివి దేవా కృపతోనే జీవించుటకై. నా హృదయం మార్చితివి దేవా కృపతోనే. నా ప్రియమైన యేసు ప్రభు వేలాది స్తోత్రములు. నీవిచ్చిన రక్షణకై దేవా స్తోత్రము స్తోత్రములు. నీవు చేసిన ఉపకారముకై దేవా స్తోత్రము స్తోత్రములు. నా ప్రియమైన యేసు ప్రభు, పాపపు లోకములో నే పాపిగా జీవించి తిని, పాపపు లోకములో నే పాపిగా జీవించి తిని, శుద్ధ హృదయమిచ్చావు దేవా నిన్ను నే దర్శించుటకై. శుద్ధ హృదయమిచ్చావు దేవా నిన్ను నే దర్శించుటకై. నా ప్రియమైన యేసు ప్రభు వేలాది స్తోత్రములు. నీవిచ్చిన రక్షణకై దేవా స్తోత్రము స్తోత్రములు. నీవు చేసిన ఉపకారముకై దేవా స్తోత్రము స్తోత్రములు. నా ప్రియమైన యేసు ప్రభు, ఈ దినము నే పాడుట నీ వలనే యేసు ప్రభు. ఈ దినము నే పాడుట నీ వలనే యేసు ప్రభు. ఎల్లప్పుడు నే పాడేదన్ నాయందు వసించుము. ఎల్లప్పుడు నే పాడేదన్ దేవా నాయందు వసించుము. నా ప్రియమైన యేసు ప్రభు వేలాది స్తోత్రములు. నీవిచ్చిన రక్షణకై దేవా స్తోత్రము స్తోత్రములు. నీవు చేసిన ఉపకారముకై దేవా స్తోత్రము స్తోత్రములు. నా ప్రియమైన యేసు ప్రభు మందిర సమృద్ధిని నీ ప్రజల సహవాసమును, మందిర సమృద్ధిని నీ ప్రజల సహవాసమును, నీ సన్నిధి ఆనందమును దేవా కృపతోనే నొసగితివి. నీ సన్నిధి ఆనందమును దేవా కృపతోనే నొసగితివి. నా ప్రియమైన యేసు ప్రభు వేలాది స్తోత్రములు. నీవిచ్చిన రక్షణకై దేవా స్తోత్రము స్తోత్రములు. నీవు చేసిన ఉపకారముకై దేవా స్తోత్రము స్తోత్రములు. నా ప్రియమైన యేసు ప్రభు. తదుపరి మరొక పాట పాడుకుందాం. 395 పాట, 395 పాట, చూడుము నీవు మేలుకొనుము యేసు వచ్చుచున్నాడు అనే పాట పాడుకుందాం.